Hi friends, welcome to Ratna Smart Kitchen. చూసారా ఫ్రెండ్స్, వాక్కాయలు తీసుకున్నాను. వాక్కాయల పప్పు చేస్తున్నాను. వాక్కాయలతో పచ్చడి చేసుకోవచ్చు, పప్పు చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందుగా వాక్కాయలు తీసుకొని వాటిని ఇలాగా రెండుగా కట్ చేసుకుని వాటి లోపల గింజలు ఉంటాయి ఫ్రెండ్స్, ఆ గింజలు మనం తీసేసుకొని ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడైతే నేను vakkaya Pappu చేస్తున్నాను. అలా వాక్కాయలు కట్ చేసుకుని క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక కుక్కర్ తీసుకుని అందులోకి కందిపప్పును యాడ్ చేసుకోవాలి. ఇలా 2 కప్పులు కందిపప్పును తీసుకుని వాటర్ వేసుకుని శుభ్రంగా వాటిని కడుక్కోవాలి. ఇలా vakkaya Pappu చాలా ఈజీ ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా చక్కగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసుకుని ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అంతకంటే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలా శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఒక 4 పచ్చిమిర్చి తీసుకొని వాటిని ఇలా 2 భాగాలుగా చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత ఆల్రెడీ వాక్కాయలు పుల్లగానే ఉంటాయి కాబట్టి మనం చింతపండు కానీ టమాటాలు కానీ ఎక్కువగా యాడ్ చేయనవసరం లేదు. నేనైతే ఒకే ఒక టమాటా యాడ్ చేస్తున్నాను. టమాటా కూడా కట్ చేసి పెట్టుకున్న తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న వాక్కాయ ముక్కలను ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా పసుపు, కొద్దిగా కారం వేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు పప్పుని మనం ఉడికించుకోవాలి. స్టవ్ మీద పెట్టుకొని కుక్కర్ విజిల్ పెట్టి ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు పప్పుని మెత్తగా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. చాలా సింపుల్ అండి, చాలా simple and tasty recipe and easy recipe అనమాట. మన పిల్లలకి లంచ్ బాక్స్లో ఈజీగా పెట్టేయచ్చు, అంత బాగుంటుంది రెసిపీ. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ ఉడికిన తర్వాత విజిల్ చల్లారిన తర్వాత మూత తీసుకొని ఇందులో సరిపడినంత ఉప్పు వేసుకొని బాగా రుబ్బుకోవాలి. అనేది చాలా మంచిదండి. వాక్కాయ తింటే మన స్కిన్కి కూడా చాలా మంచిది. అసలు న్యాచురల్ సి విటమిన్ అనేది మనకి ఈ వాక్కాయ నుంచి దొరుకుతుంది. పులుపు అవి తినాలనుకునే వాళ్ళు నిమ్మకాయ, దానికి సప్లిమెంటరీగా ఈ వాక్కాయని మనం వాడుకోవచ్చు.
ఇంకా పులుపు తినాలి అనుకుంటే మాత్రం వేసుకోవచ్చు. నాకైతే ఈ పులుపు సరిపోతుందండి. వంకాయలో పులుపు చక్కగా సరిపోతుంది. సీజనల్గా ఈ సీజన్లో మనకి వంకాయలు దొరుకుతాయి కాబట్టి తెచ్చుకొని ఇలా పప్పు కానీ పచ్చడి కానీ చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను వాక్కాయ పుదీనా పచ్చడి కూడా చేశాను, షార్ట్లో వస్తుంది. మీరు కూడా ఆ వీడియో చూడండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చూడండి, ఇలా మెత్తగా రుబ్బుకొని తాలింపు పెట్టేసుకుంటే ఎంతో కమ్మనైన vakkaya Pappu రెడీ అయిపోయినట్లే. మధ్య మధ్యలో వాక్కాయ ముక్కలు తగులుతూనే ఉంటేనే బాగుంటాయి ఫ్రెండ్స్. తిక్కుగా ఉంది కదా, ఈ తిక్కుగా ఉన్న దాంట్లోకి మనం కొద్దిగా నీళ్ళు కాచుకొని వేసుకుంటే సరిపోతుంది. అప్పుడు పలచగా చేసుకోవచ్చు, మరీ తిక్కుగా ఉన్న బాగోదు. సో ఇలా పలచగా చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి, కొద్దిగా కారం వేస్తున్నాను. అంతే ఫ్రెండ్స్, స్టవ్ ఆఫ్ చేసేసుకొని కారం వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని పప్పుని ఇందులో వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కొంచెం పైన కొత్తిమీర చల్లుకొని ఆ పైన కరివేపాకుతో డెకరేట్ చేసుకుంటే vakkaya Pappu రెడీ అయిపోయినట్లే. మీరు కూడా రెడీ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం రత్న స్మార్ట్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి రెసిపీతో మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.